Praise Lord, హల్లెలూయా. ప్రభు పేరిట దేవుని జనాంగమా, ప్రభు పేరిట వందనాలు. చాలామంది కూడా బైబిల్లో ఉన్నటువంటి ఆదికాండం 18వ అధ్యాయంలో సొదొమ పట్టణం గురించి ఉంది కదా. ఆ సొదొమ పట్టణం గురించి ప్రభువు ఆయన స్వయంగా లోతుతో ఆ విధంగా చెప్పలేదు. తెలుసుకోకుండా చాలామంది సొదొమ పట్టణములో లోతు కుమార్తెలు తండ్రితో పాపం చేశారని అగొండలు వేస్తూ వాక్యం తెలియక ఏ విధంగా మాట్లాడుతున్నారు. చాలా చాలా పొరపాటు. ఎందుకంటే ఆదికాండము 18వ అధ్యాయము 27వ వచనంలో చూసినట్టయితే అబ్రహాము దేవునికి మొరపెడతాడు. దేవుడు తన భక్తులతో చెప్పకుండా ఏ కార్యం కూడా చేయడు. తన భక్తులతో చెప్తాడు. ఏమని చెప్తాడంటే, సొదొమ పట్టణాన్ని నేను ఊడ్చివేస్తున్నాను, తుడిచివేస్తున్నాను, అంటే కాల్చేస్తున్నాను, నాశనం చేస్తున్నానని అబ్రహాముతో సృష్టికర్తైన దేవుడైన యెహోవా చెప్పినప్పుడు అప్పుడు అబ్రహాము ఏం చేస్తాడో తెలుసా? ప్రార్థన చేయటం ప్రారంభించాడు. దేవునికి విజ్ఞాపన మొరపెడుతున్నాడు. ఎందుకని అంటే అబ్రహాము సహోదరుడైన కుమారుడు సొదొమ పట్టణంలో ఉన్నాడు. అబ్రహాముతో పోరాటం చేసి అబ్రహాముకు వ్యతిరేకంగా సొదొమ పట్టణానికి వెళ్ళిపోతానంటే మరి ఆ విధంగానే వెళ్ళిపోయాడు. సొదొమ పట్టణంలో కూడా లోతు కాపురం ఉంటున్నాడు, తన భార్య ఇద్దరు కుమార్తెలతో. ఇలా ఉంటుండగా అసలు ఆ పట్టణానికి వెళ్ళకూడదు, కానీ లోతు ఆ పట్టణాన్ని కోరుకున్నాడు. సొదొమ పట్టణం ఎటువంటిది అంటే సుందరమైనటువంటి లోకభోగ భాగ్యములు కలిగి పాపకార్యములకును పనికిమాలినటువంటి కార్యాలకి మరి ఘోరాతి ఘోరమైనటువంటి పాపమునకు విచ్చలవిడితనానికి ఆ ఆకర్షణ కలిగినటువంటి భయంకరమైన పట్టణం అన్నమాట. ఆ పట్టణం యొక్క దోషము దేవుడు చూడలేకపోయాడు. కారణం ఏంటంటే ఆ పట్టణస్థులు వరుస వాయి లేకుండా, దేవుడంటే భయం లేకుండా విచ్చలవిడిగా పాపం చేస్తున్నారండి. వరుస వాయి లేదు, చిన్నవాళ్ళు మొదలుకొని పెద్దవాళ్ళు వరకు కూడా పాపము చేస్తున్నారు, పాపములో మగ్గిపోయారు. సాతాను వారి చేత ఘోరమైనటువంటి పాపాలు చేయిస్తూ ఉంటే భూమి దేవునికి మొరపెట్టింది. అయితే దేవుడు అన్నాడు, నేను దిగిపోయి ఆ పట్టణము ఆ విధంగా ఉందో చూస్తాను అన్నాడు. కారణమేంటో తెలుసా? కేవలము భూమి చెప్పినా కానీ దేవుడు వినలేదు.
ప్రజల మీద ఆయనకున్న ప్రేమ, అభిమానం కాబట్టి దేవుడు వెంటనే శిక్షించలేదు. కానీ నేను దిగిపోయి ఆ పట్టణము ఆ విధంగా ఉందో చూస్తానన్నప్పుడు అబ్రహాము మామ్రే గుడారం దగ్గర సింధూరవనంలో ప్రభువైన దేవుడు ముగ్గురుగా వచ్చి అబ్రహాము దగ్గర భోజనం చేసి రొట్టెలు తిని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ దీవించి వెళ్ళిపోయినప్పుడు ఆ ముగ్గురు దూతలు కూడా సొదొమ పట్టణానికి వెళ్ళిపోతారు. సొదొమ పట్టణం యొక్క వైఖరి ఎలా ఉందో చూడటానికి వెళ్తే ఆ సొదొమ పట్టణంలో దూతలు ఎప్పుడైతే వెళ్ళారో ఆ వెలుగుతో ప్రకాశమానమైన వెలుగు ఆ ప్రాంతమంతా ప్రకాశించింది. అంటే ఆ వచ్చిన దూతల ముఖాలలో నుండి తేజస్కరమైనటువంటి వెలుగు చేత ఆ ప్రకాశమానమైన వెలుగు ఆ సొదొమ పట్టణం అంతా కూడా వెలుగుతో నింపబడింది. ఆ దేశ ప్రజలు, ఊరు ప్రజలందరూ కూడా వచ్చేసారు. ఈ వెలుగేంటి, ఈ వెలుగేంటి, ఈ వెలుగేంటి అని అందరూ వచ్చారు. పిల్లలు మొదలుకొని పెద్దలు, వృద్ధులు అందరూ వచ్చేసారు. ఆ దేవుడు పంపినటువంటి ఆ దూతలు సాక్షాత్తు దేవుని యొక్క మరి దూతలు వచ్చినప్పుడు వారిని చూసి ఆకర్షభరితులైపోయారు. భయంకరంగా కోరికలు, చెడ్డ స్వభావం, చెడ్డ అభిప్రాయం, చెడ్డ బుద్ధులు, పాపపు ఆలోచనలు. అప్పటికే అంతకుముందే సొదొమ పట్టణం విచ్చలవిడిగా పాపం, వ్యభిచారం, మోసం, ఘోరమైనటువంటి అక్రమమైన పరిస్థితుల్లో ఆ పట్టణము ఉంటుంటే దేవుడు చూసి ఇప్పుడు స్వయంగానే దేవదూతలు వచ్చినప్పుడు చూసి ఆ దూతలను చూసి కూడా ఈ మనుషులు ఏం చేస్తున్నారో తెలుసా? అక్కడ లోతు అంటాడు, అయ్యలారా వాళ్ళ జోలికి వెళ్ళకండి, అవి దేవుని యొద్ద నుండి వచ్చారు, వారి జోలికి వెళ్ళకండి, పాపము ఘోరమైనటువంటి పాతకమునకు ఒడికట్టుకోకండి, వద్దు వద్దు, వారు దేవుని యొద్ద నుంచి వచ్చిన వాళ్ళంటే పరాయి దేశం నుంచి వచ్చి మాకు హెచ్చరికలు చేస్తున్నావని లోతు మీద తిరుగుబాటు చేశారు. అక్కడ ఒక విషయం ఏంటంటే చిన్నవాళ్ళు మొదలుకొని పెద్దవాళ్ళు వరకు కూడా ఆ పాపపు కోరికల చేత నింపబడి వారు ఏదో అనుభవించాలన్న భావంతో తిరుగుబాటు చేస్తున్నారు. లోతు వద్దంటున్నాడు, ఆటంకపరుస్తున్నాడు. లోతు యొక్క మాట ఏమాత్రము నిర్లక్ష్యం చేశారు, వినలేదు. లోతు మాట వినలేదు, లోతు మీద తిరుగుబాటు చేశారు. ఆఖరికి దౌర్జన్యంగా ఆ లోతు యొక్క ఇంటి మీద పడినప్పుడు ఆ దూతల్ని లోతు లోపల పెట్టి తలుపులు పెడితే వెంటనే ఆ దౌర్జన్యంగా దొమ్మిగా లోతు యొక్క ఇంటి మీద పడటానికి పూనుకున్నారు. అంతకుముందు లోతు ఏమంటాడంటే, అయ్యలారా, మీ కోరిక తీరటం కోసం, మీ శరీర పనికిమాలిన కోరికలు, మీ పాపపు కోరికలు తీరటానికి నాకు వయసు వచ్చిన కూతుర్లు ఇద్దరు ఉన్నారు, తీసుకుని వెళ్ళి తెల్లవారులు వారిని అనుభవించండి అని లోతు వారితో ఆ దేశస్థులతో చెప్తే ఏమాత్రము వినలేదు. మాకు వద్దు, వెళ్ళే కావాలని దేవుని యొద్ద నుండి వచ్చిన ఆ దూతల మీద తిరుగుబాటు చేసి వారిని పాపపు ఆలోచన చూపుతో వారి కామోద్రికలై భయంకరంగా వారి పాపము చేయాలనుకున్నప్పుడు మరి ఆ దూతలు వారి యొక్క కళ్ళును ఏం చేస్తారో తెలుసా? మబ్బు పుట్టించినప్పుడు వారు ఒకరికి ఒకరికి కానక గుడ్డివారై ఒకరినొకరు గుద్దుకుంటూ పడిపోయారు. లాస్ట్కి దేవదూతలు లోతు నువ్వు త్వరగపడి ఈ ప్రాంతం విడిచి నువ్వు నీ భార్యని బిడ్డలు నడవండి అని ఆ లోతును తీసుకుని వెళ్ళిపోతుండగా భార్య అయితే మళ్ళీ వెనక తట్టు చూసింది. వెనక తట్టు అంటే తన ఆస్తి వైపు, తనుకున్న సమస్తం వైపు చూసింది. అక్కడ ఉప్పు స్తంభంగా మారిపోయింది. దేవుడు పాపమునకు సపోర్ట్ చేసేవాడు కాదు. పాపం అంటే దేవునికి ఇష్టం ఉండదు. దేవుడు ఎటువంటి వాడు? యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. కాబట్టి అలాగా వెనక తిరిగి చూసినప్పుడు ఆమె ఉప్పు స్తంభం అయిపోయింది. ఆ ప్రజలందరూ కూడా అక్కడ సొదొమ పట్టణం దేవుడు కాల్చి పడేశాడు. మొత్తం ఆయన ఆగ్రహం చేత, ఆయన ఉగ్రత చేత సొదొమ పట్టణం మొత్తం కాల్చబడింది. ఇప్పుడు వారు ఒక గృహలోనికి చేరారు. తండ్రి, అక్కడ ఉన్నటువంటి ఇద్దరు కూతుర్లు ఆ గృహలోకి చేరిన తర్వాత అక్కడ తండ్రితో పాపం చేశారని చాలామంది వెటకారంగా బైబిల్ యొక్క అర్థము తెలియకుండా దేవుని మీద నిందరోపణ చేస్తున్నారు. పరిశుద్ధ గ్రంథమైన దేవుని పరిశుద్ధ గ్రంథం మీద నేరం మోపుతున్నారు బుద్ధిహీనులు. తప్పు. అసలు విషయం తెలుసుకోవాలి. ఇప్పుడు మనము ఒక విషయానికి వద్దాం. మోసకరమైనటువంటి పరిస్థితులైనా, పాపమైన, దుర్ద్వేష అయినా, కక్షలైనా, మరి నీచాతి నీచమైన ప్రవర్తన అయినా, వ్యభిచారమైన, దొంగతనమైన, క్రూరత్వమైన, హింస అయినా, ఈ దోపిడీ సంబంధమైనటువంటి కార్యాలన్నిటికీ ఒకే ఒక్కరు కారకులు. అందుకు దేవుడు కారకుడు కాదు. మోసానికైనా, అబద్ధానికైనా, లేకపోతే హింసకాండానికైనా, అయితే నరహత్యకైనా, తిరుగుబాటుకైనా, దౌర్జన్యమునకైనా దేవుడు కారకుడు కాదు. దేవుని స్వరూపము, దేవుని స్వభావము అటువంటిది కాదు. అయితే ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 9వ వచనం చూసినట్లయితే, సర్వలోకమును మోసగిచ్చుచు, సర్వలోకమును మోసపుచ్చుచు సాతాననియు అపవాది అనియు ఆ ఘట సర్పము భూమి మీద పడదోయబడెను, వాడి దూతలు కూడా భూమి మీద పడదోయబడెను. చూసారండి, ఈ భూలోకములో హింస కాండన, తిరుగుబాటు, దుర్ద్వేష, అసూయ, కక్షలు, ఇక చంపుకొట్టాలు, ఇటువంటి తిరుగుబాటు, వ్యతిరేకత, ప్రేమ లేని పరిస్థితి అన్నీ కూడా అల్లరికి కారణమైనటువంటి ఎవరంటే భూమి మీద పడిపోయిన సాతాను శక్తి. దేవునికి విరుద్ధముగా ఆ దూతలు ఈ లోకంలో శక్తులుగా ఉన్నారు. ఈ లోకంలో కొన్ని శక్తులు ఉన్నాయి తెలుసని మీకు? చాలా శక్తులు ఉన్నాయి. దేవుళ్ళు అనబడిన వారు, అలాగే దేవతలు అనబడిన వారు, అలాగే కామపు సంబంధమైనటువంటి శక్తులు, కామ కోరికలు పుట్టిస్తుంటారు. అయితే వ్యభిచార సంబంధమైన శక్తులు, అల్లరి సంబంధమైన శక్తులు, మోహిని శక్తులు, ఇలాంటివి మనం సరస్సుగా వింటూనే ఉంటాం కదా. ఈ శక్తులు లేవంటే లేవు, ఉన్నాయి. అందుకనే మరి అనేకమైన భయంకరమైన ఆత్మలు భూమి మీద ఉన్నాయి. వాటన్నిటికీ సాతాను యజమాని కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే మనుషులను ప్రేరేపిస్తూ, మనుషుల చేత పాపాలు చేయిస్తూ, మనుషుల చేత మోసము చేయిస్తూ, అబద్ధాలు ఆడిస్తూ, వ్యభిచారము, పాపము, వ్యతిరేకత, పవిత్రతను కోల్పోయి అలాగా అపవిత్రమైన కార్యములకు సపోర్ట్ చేసేవి ఆత్మలు. ఈ ఆత్మలు అన్నమాట. ఆ సమయంలో ఆ సాతాను పోరాటం ఎందుకంటే దేవుని మీద తిరుగుబాటు కదా. మరి ఆ తరుణమును చూసి సాతాను యొక్క ఆత్మలైనటువంటి ఆ మోహపు ఆత్మలు కూతురులోనికి వెళ్ళాయన్నమాట. అర్థమైందా? ఒక వ్యభిచారము చేయాలన్నా, దొంగతనము చేయాలన్నా, పాపము చేయాలన్నా, మోసము చేయాలన్నా, అక్రమము చేయాలన్నా అది దురాత్మల శక్తి వలన, ప్రేరేపణ వలన మాత్రమే కలుగుతుంది. ఒక మనిషిని దురాత్మలు శోధించినప్పుడు అటువంటి స్వభావాలు కలుగుతాయి. ఒక మనిషిని చంపాలన్నా, నరహత్య చేయాలన్నా, తిరుగుబాటు చేయాలన్నా క్రూరమైనటువంటి మనసు, ప్రేమించలేని మనసు, దుర్ద్వేషం, ఈ అల్లర్లన్నీ కూడా అంధకార శక్తుల వల్ల కలుగుతూ ఉంటాయి. నేను చెప్పాను కదా, పడిపోయిన శక్తులు, ఆ దూతలు, అందులో కామపు శక్తులు ఉంటాయి, తర్వాత మోహిని శక్తులు ఉంటాయి. ఈ కామపు ఆత్మ సంబంధమైన శక్తులు ఆ పిల్లలలోనికి వెళ్ళాయి. ఎవరిలోనికి? లోతు కూతురులోకి వెళ్ళాయి. ఈ కామపు కోరికలు ఎప్పుడైనా ఒక శక్తి ఆవరిస్తే వర్ష వాయ ఉండదిక, అన్న చెల్లి అని. అలాగే ఈ మధ్యకాలంలో సొంత కొడుకుతో తల్లులు పాపం చేస్తున్నారు, తల్లులు కూడా కొడుకుని పెళ్లి చేసుకుంటున్నారు, తండ్రి కూతురుతో పాపం చేస్తున్నాడు. ఈ చెడు వ్యవహారాలన్నీ దేనివల్ల కలుగుతున్నాయంటే మోహపు ఆత్మలు, కామపు ఆత్మలు, కామపు శక్తులు ఉన్నాయి. లేదంటే లేదు. వేద గ్రంథాలు కూడా, హిందూ వేద గ్రంథాలు కూడా కనబడతాయి కదా, అనేక రకాల శక్తులు ఉన్నాయన్నమాట. కామపు శక్తి, అలాగే వ్యామోహపు శక్తి, ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే ఆ తరుణమును చూసి దేవుని పరిశుద్ధ గ్రంథానికి అవమానం కలిగించాలని, దేవుని కార్యానికి వ్యతిరేకత జరిగించాలని అవి లోతు కూతురులోనికి దూరాయి. అప్పుడు లోతు కూతురు యొక్క స్వభావం మారిపోయింది.
చూసారా, ఆ స్వభావం మారిపోయిన తర్వాత వాళ్ళు అనుకుంటారు, ఈ గృహలో మనం ముగ్గురమే ఉన్నాము కదా, మరి ఇక్కడ మన కొరకు సంతానము కొరకు మనతో బిడ్డలు కంటానికి మనకి మగవాడెవరు లేరు, అంతమైపోయారు కదా, మనము మన తండ్రితో పోదాం అని మొదట అక్కగారు పాపం చేస్తే తండ్రికి పట్టించి, తర్వాత చెల్లి కూడా పాపం చేస్తే, ఈ పాపము, ఈ స్వభావము, ఈ పనికి మాలిన బుద్ధి ఎందుకు పుట్టిందో తెలుసా? ఆత్మలు, ఆ పడిపోయిన దూతల్లో కామపు శక్తులు, వ్యామోహపు శక్తులు, అర్థమైన మోహిని శక్తులు, మోహపు శక్తులు అని ఉంటాయి. అవి వ్యామోహాన్ని కలిగిస్తూ ఉంటాయి ఒక వ్యక్తి మీద ఒక వ్యక్తికి. అలా వ్యామోహము కలుగజేసినప్పుడు మనుషులు వాటికి లోనై పాపం చేస్తారు, వ్యభిచరిస్తారు, దొంగతనం చేస్తారు, నరహత్య చేస్తారు, క్రూరత్వంగా కొడతారు, అక్రమంగా ప్రవర్తిస్తారు. రకరకాల ఆత్మలు భూలోకములో ఉన్నాయి. వాటి ప్రభావం వల్లే ఇలా చెడుగు జరుగుతుంది. అది కేవలం దేవుడు చేయమని చెప్పలేదు, అలా చేస్తే పాపం అన్నాడు. అర్థమైందా? సృష్టికర్త అయిన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఆయన అపరిశుద్ధుడు కాదు. పాపానికి సపోర్ట్ చేసే దేవుడు కాదు. వ్యభిచారాన్ని మెచ్చుకునే దేవుడు కాదు. వ్యభిచారమునకు సపోర్ట్ ఇచ్చే దేవుడు ఏ మాత్రము కాదు. ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, ఆయన శక్తిమంతుడు, ఆయన పరాక్రమశాలి. ఆయన భూమి ఆకాశములు మంచి చెడ్డలన్నీ కూడా తెలియచేసిన దేవుడు. ధర్మశాస్త్రము ద్వారాగా మంచి ఏంటో, చెడ్డ ఏంటో, తప్పు ఏంటో, ఒప్పు ఏంటో, కీడేంటో, మేలేంటో, అలా శిక్ష దండన, ఆ పదాజ్ఞల్లో శిక్ష దండన. నీ పొరుగు వారి భార్యనైనను, నీ పొరుగు వాని సొత్తునైనను, నీ పొరుగు వాని దాసీనైనను, నీ పొరుగు వాని యొక్క సొత్తు ఏదైనా పూసుకు పుల్లైనను నువ్వు ఆశించకూడదు, గాడిదనైనా నువ్వు ఆశించకూడదు అని ధర్మశాస్త్రము మోషే ద్వారా రాసి ఇచ్చిన దేవుడు ఎంత గొప్పవాడో తెలుసండి. అందుకనే దయచేసి తెలుసుకోండి, లోతు కూతుర్లు తండ్రితో పాపము చేశారు అంటే అది వారి అంతటి వారికి కలిగినది కాదు. అప్పటికే దురాత్మ శక్తులు భూమి మీదకు ఉన్నాయి. ప్రకటన 12:9 మీకు చెప్పాను కదా, ఏమని? కాగా సర్వలోకమును మోసగించుచు అపవాదనియు సాతానునియు ఘటసర్పమనియు అవి భూమి మీద పడద్రోయబడెను. అవి మనుషులకి విరుద్ధముగా ప్రవర్తిస్తున్నాయి. ఈ లోకములో ఉన్న సర్వశక్తులు కూడా దేవుని దూతలే. అవి పడిపోయిన దూతలు, అవి శపితమైనవి. దేవుడు వాటిని తోసేశాడు. దేవుని మీద కక్ష చేత, దేవుని మీద కోపం చేత, దేవునికి మానవులకి మధ్య ఘోరాతి ఘోరమైన అల్లర్లు కాయించడానికి గల కారణాలు అవే. ఆ అల్లరి చే ఆత్మలు మనుషుల్లోనికి వెళ్ళినప్పుడు మనుషులు వాటి యొక్క విధానం ప్రకారంగానే నడుచుకుంటారు. దెయ్యములైన, దురాత్మలైన, పాపపు ఆత్మలైన, మోసకరమైన ఆత్మలైన, అబద్ధకరమైన ఆత్మలైన, వ్యభిచార సంబంధమైన ఆత్మలైన, మోహపు ఆత్మలు, ఇవన్నీ కూడా గుట్టగుట్టల కింద భూలోకంలో పడిపోయాయి. దేవుడు వాటిని బహిష్కరించాడు. అవి దేవునికి మీదకున్న బాధ, కక్ష చేత దేవుని యొక్క బిడ్డలైన మానవులను చెరుపుతూ, పాడు చేస్తూ దేవునికి మనలను దూరం చేస్తున్నాయి. ఆ రీతిగా సొదొమ పట్టణంలో ఆ గృహండ గృహలో ఆ లోతు యొక్క కుమార్తెలకు అట్టి ఆలోచన స్వభావాన్ని కలుగజేశాయి. అందుకనే దేవుడు ఏమన్నా మెచ్చుకున్నాడా? వారిని శపితముగా మార్చాడు, హేయమైన జనంగా మార్చాడు. ఆ సంతానాన్ని హేయమైన వాళ్ళుగా, అమ్మోనీయులు, మోయాబీయులుగా మారిపోయారు. వాళ్ళు పవిత్రులు కాదు. కాబట్టి ఎంతవరకు అవి తిరుగుబాటు చేయి అల్లర్లకు భీకరమైన సంతానంగా దేవుడు ముద్ర వేసి వాళ్ళని వదిలేస్తాడు. కాబట్టి బైబిల్లో ఇలా ఉంది, లోతు కూతుర్లు తండ్రితో పాపం చేశారు అన్న మాటే చెప్పగలుగుతున్నారు. కానీ బైబిల్ అంతా చదివి బైబిల్ యొక్క మర్మం తెలుసుకోవాలి కదా. ముందు వెనుక ఎందుకు ఆ పని చేశారు? ఆ పని చేయటానికి గల కారణం లోతుకి మందు పట్టించారు కాబట్టి మత్తునిగా చేశారు. కాబట్టి అక్కడ ఏ మగవాడు లేడు, మనకు సంతానం కావాలి, మనం ఈ విధంగా చేద్దామని దురాత్మల చేత ప్రేరేపింపబడిన వారే, అంధకార శక్తుల చేత ప్రేరేపింపబడిన వారే దేవునికి విరుద్ధముగా ఈ ఆత్మలు వారి మీదకి వెళ్ళి ఆ చెడు స్వభావాన్ని పుట్టించినప్పుడు వారు చెడ్డ పని చేశారు. అర్థమైందా? ఇప్పుడు కూడా అంతే. అబద్ధమైన, మోసమైన, పాపమైన, లేకపోతే వ్యభిచారమైన, దొంగతనమైన, లేకపోతే నరహత్య అయినా, లేకపోతే ఒకరిని తిట్టడమైన, కొట్టడమైన, దుర్ద్వేష, అసూయ, పగ, ద్వేష ఇవన్నీ కూడా ఎవరి వల్ల కలుగుతున్నాయో తెలుసా? పడిపోయిన సాతాను యొక్క సమూహం. అవే మనుషులను చెడ్డదారికి నడిపిస్తున్నాయి. మనుషులను అల్లర్లు చేయడానికి అల్లరాత్మలు మనుషుల్లో దూరి మనుషుల తత్వం మనసును పాడు చేసి మనుషుల చేత చెడు కార్యాలు చేస్తున్నాయి. ఎవరి మీద పగ? దేవుని మీద పగ. కారణమేంటో తెలుసా? కోట్లాను కోట్ల సంవత్సరాలుగా దేవునికి పరిచర్య చేసిన దేవదూతలమైన మేము, కోట్లాను కోట్ల దేవదూతలమైన మమ్ములను చిన్న తప్పు వలన ఆయన పరలోకముల నుండి ఇదిగో ఈ పాతాళంలోనికి మమ్మల్ని తోసేశాడు, అర్ధంతరంగా మమ్మల్ని గెంటేశాడు అన్న బాధ పడిపోయిన ఆత్మలకు బాధ ఉంది, కక్ష ఉంది. అందుకే అవి తమ రాజ్యమును స్థాపించాలనుకుంటున్నాయి, దేవునికి విరుద్ధంగా పనిచేస్తున్నాయి, యేసు ప్రభుకు కూడా విరుద్ధంగా పనిచేస్తున్నాయి.
కాబట్టి లోతు వల్ల తప్పు కాదు, లోతు కూతుర్లు తమంతట తాము చేసిన వారు కాదు. ఈనాడు కూడా దొంగతనము చేసే వ్యక్తి తన దురాత్మ అనే దొంగాత్మ వలన ప్రేరేపింపబడినప్పుడు వాడు ఆ స్థితిగా మారిపోతాడు. వ్యభిచారం, ఒకరి పట్ల ఒకరికి వర్ష వాయ లేకుండా ఆ వ్యభిచారం అనేది ఎలా సంభవిస్తుందంటే, అవే కామపు ఆత్మ, వ్యామోహపు ఆత్మ వాళ్ళలోనికి ప్రేరేపించినప్పుడు, ఆ ఆత్మ వాళ్ళలోనికి వెళ్ళినప్పుడు మనుషులు ఘోరమైన పాపం చేస్తారు. వాటి యొక్క ప్రేరేపణ వలన ఈ లోకంలో జరుగుతున్న అల్లర్లన్నీ. కాబట్టి లోతు కూతుర్లు పాపం చేశారు, పాపం చేశారు. ఇదొక తప్పు పట్టుకొని పరిశుద్ధ గ్రంథం మీద నేరం మోపుతున్నారు, పరిశుద్ధ దేవుని మీద నేరం మోపుతున్నాడు. దేవుడేమన్నా ఊరుకున్నాడా? వారిని బహిష్కరించాడు. జాగ్రత్త. అందుకనే దురాత్మల సమూహాలు ఉన్నాయి. పడిపోయినటువంటి దురాత్మ సమూహములు లోకములో ఆత్మలై ఉన్నాయి. అనేక ఆత్మలు, అల్లరి చేయు ఆత్మలు, వ్యాధి కలిగజేయు ఆత్మలు, యాక్సిడెంట్ కలిగజేయు ఆత్మలు, మరణము కలిగజేయు ఆత్మలు, కొట్టుకోవటం, దుర్ద్వేష, పగ, ఇవన్నీ అల్లరికి కారణం దేవుడు కాదు, పడిపోయిన దురాత్మల సమూహములే. కాబట్టి జాగ్రత్తగా బైబిల్ చదివి ఆలోచన చేయండి. కానీ ఆ పొరపాటు ఎందుకు జరిగింది అంటే పడిపోయిన దురాత్మల సమూహములో ఆ ప్రేరేపణ ఆత్మల వలన ప్రేరేపింపబడిన వారే వారు ఆ విధంగా చేస్తే దేవుడేమీ విడిచిపెట్టలేదు. వారిని గద్దించాడు, వారిని ఖండించాడు, వారిని హేయమైన జనముగా ఆయన ఎలివేశాడు. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్.